దాదాపుగా కీర్తనల గ్రంథం అంతా, ఏదో కొన్ని కీర్తనలు మినహాయిస్తే దాదాపుగా కీర్తనల గ్రంథం అంతా భక్తుని, శ్రేష్ఠ భక్తుని ప్రార్థనా గది. కీర్తనల గ్రంథం చదవడం అంటే అర్థం ఏంటంటే, దేవునికి ఇష్టమైన భక్తుడు ప్రార్థనా గదిలో ఏం చేస్తాడో కన్నం వేసి చూడడం. He is all alone with God. దేవునితో ఒంటరిగా ఉన్నాడు, ఈయన ఏం ప్రార్థన చేస్తున్నాడో చూడడమే కీర్తనల గ్రంథం చదవడం అంటే. భక్తుని అతి రహస్యమైన హృదయ వాంఛలు. దేవుడు ఒంటరిగా దొరికితే, ఈయన ఒంటరిగా దేవునికి దొరికితే, ఇక చుట్టూ జనం ఉన్నారు, అందరూ వింటారు, ఏమనుకుంటారో అనే బాధ లేకుండా, ఇక్కడ దేవుడున్నాడు, నేనున్నా, ఇంకెవరూ లేరు, ఇక మొహమాటం ఎందుకు, పబ్లిక్ ఏమనుకుంటారు అనే ఆ బాధ ఎందుకు, నా హృదయము పూర్తిగా దేవుని సన్నిధిలో కుమ్మరించేస్తాను, నా అతి రహస్యమైనటువంటి వేదన దేవుని ముందు వెళ్ళబోస్తాను, ఇంకేమీ దాచుకోనక్కరలేదు. సామూహిక ప్రార్థన, అందరూ చేసే ప్రార్థనలో మనం గంభీరమైన పదజాలం వాడతాం. సాధారణంగా కొన్ని అలవాటైన సంబోధనలు ఉంటాయి దేవునికి. పరిశుద్ధం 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 అని పరమదూతల చేత మిక్కిలి పొగడబడుచున్న యేసయ్యా అని అదొక సంబోధన. అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవా అనేది అదొక సంబోధన. అవన్నీ బైబిల్లో ఉన్నవే. అయితే అందరూ వింటున్నప్పుడు అందరికీ ఆమోదయోగ్యమైన ఒక పిలుపు ఆయనను పిలవాలి. మరి ఇప్పుడు భార్యాభర్తలే మాట్లాడుకుంటున్నారు అనుకోండి, పది మందిలో మాట్లాడినప్పుడు ఏమండి అనాలి, తప్పదు. ఎందుకంటే అందరూ వింటున్నారు. ఈమె భర్తను గౌరవించకపోతే సమాజం ఈమెను గౌరవించదు. అయితే ఒంటరిగా దొరికాడు అనుకోండి, ఇంట్లో నాలుగు గోడల మధ్యలో దొరికాడు, అప్పుడు అని పిలిచి ఇంకా ఆమె ఇష్టం, ఇంకా వాళ్ళిద్దరు భార్యాభర్తలు, ఎలా పిలిచినా ఈయన పలకాలి. అందరి ముందు చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా. ఎంత భర్త అయినా వంద మంది మధ్యలో ఉన్నది అమ్మాయి, భర్తను పిలిచి నాకు పలానా వస్తువు తీసుకురా అని అందరూ వినబడేటట్టు, అందరికీ వినబడేటట్టు చెప్పలేని విషయాలు ఉంటాయి, మోస్ట్ ప్రైవేట్ ఇష్యూస్. అదే భర్త ఒంటరిగా దొరికితే ఫ్రీగా చెప్పేస్తుంది, నాకు ఇది కావాలండి, అది కావాలండి, అది కావాలండి. ఆయన తప్పకుండా వెళ్తాడు, తెస్తాడు, ఆయన బాధ్యత. లేకపోతే వాడు అసలు భర్తే కాడు. ఏమంటే నాకు ఇట్లా కొన్ని విషయాలు కావాలని అంటే నోరు మూసుకొని పోయి తెస్తాడు అంతే. లేకపోతే అక్కడ అప్పైన చేసి తెస్తాడు. తేవాలనేది వాడి బాధ్యత. భర్త అంటే భరించువాడు, ఖర్చులు కూడా భరించువాడు. భక్తునికి దేవునికి మధ్యలో ఉన్నది భార్యాభర్తల సంబంధమే. ఆయన పేరు ప్రజాపతి, ప్రజలందరికీ పతి అయినవాడు, అంటే ప్రతి ఒక్కరికి మొగుడైన వాడు అనమాట దేవుడు. <laughs> మొగుడు అంటే కొంచెం రఫ్ మీనింగ్. చెప్పిన మాట వింటే భర్త, వినకపోతే మొగుడు. రెండో రాకడలో తాట తీస్తాడు అందరిది వచ్చి. అది కూడా ఉంది నాలుగు గోడల మధ్యలో, తోమటం కూడా ఉంది. ప్రియులారా, మరి భక్తుడు దేవుడు ఏకాంతంగా ఉన్నప్పుడు అసలు ఏం జరుగుతుంది? దేవుడు ఏమంటాడు, భక్తుడు ఏమంటాడు? అందులో మళ్ళీ భక్తులలో శ్రేష్ఠ భక్తుడు, మామూలు భక్తుడు కాదు ఈయన. ఎవరైనా దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన వాడు. ఆయన ఏం ప్రార్థన చేస్తాడు, దేవుడు ఏమంటాడు అనే విషయం అర్థం కావాలంటే మనము కీర్తనల గ్రంథాన్ని ఎక్కువ చదవాలి, అధ్యయనము చేయాలి. అధ్యయనం చేయాలి. చదవడం వేరు, అధ్యయనము వేరు. చదవడం అంటే గడగడ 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 అక్షరాలు ఏమున్నాయో చదువుకెళ్ళిపోతాం, అక్కడున్న మ్యాటర్ బుర్రకు ఎక్కుతుందనే నమ్మకం లేదు, అక్కడ రిజిస్టర్ అవుతుందనే నమ్మకం అసలే లేదు. కానీ అధ్యయనము చేస్తే మన మైండ్లో అది ప్రింట్ అయిపోతుంది. Reading is different and studying is different. Every Bible reader is not a Bible student. Bible చదివే వాళ్ళందరూ బైబిల్ విద్యార్థులు గారు. బైబిల్ రచన అవుతాడు అంతే. <laughs> ముందు సురేష్కి వెలిగింది. <laughs> అయితే బైబిల్ రచన అయితే లాభం లేదు, బైబిల్ విద్యార్థి కావాలి. దేవునికి స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, I'm not Bible Ratna. I don't want to become Bible Ratna. వద్దు మనకెందుకు అది? ఇది విశ్వాన్ని శాసించే గ్రంథము. ప్రపంచ రాజకీయాలన్నీ ఈ గ్రంథం ప్రకారమే జరుగుతాయి. నువ్వు ఎన్ని పురాణాలు, ఎన్ని సనాతన గ్రంథాలు అని చెప్పుకొని వినూతన గ్రంథాలు రాసుకున్నా వాటి ప్రకారం ప్రపంచ రాజకీయాలు నడవవు. నువ్వు ఎన్ని గ్రంథాలైనా రాసుకో, బైబిల్ ప్రకారమే లోకం నడుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ దేవుడే లోకాన్ని నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. The God of the Bible rules this world and rules the whole universe, and we worship the God who rules the politics of this world. ఈ లోక రాజకీయములను నడిపించే మహాదేవుణ్ణి మేము ఆరాధిస్తున్నాం, ప్రకటిస్తున్నాం. ఆయన పేరు నజరేయుడైన యేసు, none other than the son of Mary, Mariyamma కొడుకు, దేవుని పుత్రుడు, అద్వితీయ సత్యదేవుడు, అనిర్వచనీయుడు. నువ్వెంత కాదనుకున్నా నీకు కావలసిన వాడు ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిన్ను ఉద్ధరించగలిగిన శక్తి కలిగిన ఏకైక దేవుణ్ణి దూషించి నువ్వు కల్పించుకున్నటువంటి వాడిని ఆరాధిస్తుంటే ఇక్కడ కన్ను మూసి అవతలికి పోయాక నీ గతేంద్ర బాబు. జాగ్రత్త పడాలి. దయచేసి గమనించండి, మహాదేవుడు ఆయన భక్తు.